ఉమ్మడి రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఆయన దిగిపోతూ దిగిపోతూ అపధర్మ ముఖ్యమంత్రి కింద ఉన్నారు. అపధర్మ ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఆయన ఆయనకు అత్యంత సన్నిహితుడైన బిల్లీరావు గారికి శంషాబాద్లో నాలుగు వందల ఎకరాలు భూమిని ఏ రకంగా కొట్టేసే కార్యక్రమం చేశారని అడుగుతున్నారు. దీని తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదేంటిది, ఇదేదో పెద్ద భారీ కుంభకోణంలో ఉంది, ఒక పక్కనేమో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, దానికి అతి సమీపంలో నాలుగు వందల ఎకరాలు మరి వీళ్ళు ఆ ఏ రకంగా అంటే ఈ నాలుగు వందల ఎకరాలు భూమిని భారత్ ఐఎంజీ భారత్కు ఐఎంజీ భారత్కు నాలుగు వందల ఎకరాల భూమిని ఏ రకంగా కేటాయిస్తారని అడుగుతున్నారు. అంటే దీని తర్వాత హైకోర్టులోనూ ఏ రకంగా జ్యుడిషియల్లో ఏ రకంగా భూమిని మరి న్యాయస్థానం కాపాడిందో ఇవాళ ప్రజలు ఎవ్వరూ కూడా మర్చిపోలే. ఇంత అన్యాయంగా ఇంత అక్రమంగా మరి భూములు కొట్టేసే కార్యక్రమం చేస్తా ఉంటే ప్రభుత్వ పెద్దలు మరి మాట్లాడాలి. ఖచ్చితంగా మేము డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం, ఇవాళ దీనిపైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. ఈ యొక్క భూ కుంభకోణం పైన పూర్తి స్థాయిగా సిబిఐ ఇన్వాల్వ్ కావాలి. అసలు ప్రభుత్వ సంస్థలకి మీరు ఒక ఫ్రేమ్ వర్క్ పెట్టుకుని ప్రభుత్వ సంస్థలకి ఎకరం నాలుగు కోట్ల రూపాయలు చొప్పున మీరు భూములు కేటాయిస్తే ఒక ఊరు పేరు లేని ఈ యొక్క కంపెనీలకి, ఇంకొకటి కూడా అతను గతంలో కూడా డిఫాల్ట్ ఉన్న సందర్భం కూడా ఉంది. ఎవరైతే ఈ ప్రమోటర్స్ ఉన్నారో ఈ ప్రమోటర్స్ ట్వంటీ ఫస్ట్ సెంచరీ కంపెనీలు పెట్టి వాళ్ళపైన గతంలో కూడా కేసులు ఉన్నాయి. అంటే మీరు ఆ వ్యక్తుల్ని ఓర్సా అనే ఒక కంపెనీ చూపించి ఆ కంపెనీకి దారాదత్తం చేసే కార్యక్రమం చేయట్లేదా అని వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. ఓ పక్కనేమో టీసీఎస్ని పెడతారు, ఒక పెద్ద సంస్థ. ఆ టీసీఎస్ని పెట్టి దానికేమో దీనికన్నా బాగా తక్కువకి, అంటే ప్రజలు యొక్క మైండ్ సెట్ ని డైవర్ట్ చేయడానికి డైవర్ట్ చేయడానికి టీసీఎస్ని పెడతారు. టీసీఎస్ పెట్టి తొంభై తొమ్మిది పైసలు అంటే చర్చ అంతా అక్కడ జరగాల. ఇంకో పక్కనేమో ఈ ఓర్సా అనే ఒక కంపెనీ, ఊరు పేరు లేని కంపెనీకి ఈ యొక్క పెద్దలు వాళ్ళ యొక్క బినామీలతో మొత్తం అంతా కూడా దోచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ ఎవరికి తెలియదండి ఇవన్నీ? ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ టక్కుటమారు విద్యలన్నీ కూడా ఎవరికి తెలియని కాదు. ఒక పక్కన టీసీఎస్ని ఎందుకు పెట్టారు, ఒక పక్కన ఓర్సాని ఎందుకు పెట్టారు? అంటే చర్చ అంతా కూడా తొంభై తొమ్మిది పైసలు తొంభై తొమ్మిది పైసలు టీసీఎస్కి ఇచ్చారు, టీసీఎస్ని రానివ్వకుండా ప్రతిపక్షాలు చేస్తున్నారని చెప్పి గగ్గోలు పెట్టే కార్యక్రమం చేస్తూ ఇంకో పక్కన సైలెంట్ గా దీన్ని స్వాహా చేసే కార్యక్రమం చేయట్లేదా అని నేను అడుగుతా ఉన్నా.
మరి ఇంత అన్యాయంగా ప్రభుత్వ భూమిని కొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈయన నారా లోకేష్ గారు అమెరికా ఎప్పుడు వెళ్ళారు? ఈ యొక్క ఓర్సా అనే ఒక సంస్థ ఎలా పుట్టుకుని వచ్చింది? రెండు నెలల్లో పుట్టి పుట్టుకుని వచ్చిన వెంటనే దానికి వేల కోట్ల రూపాయల భూమిని ఎట్లా కేటాయిస్తారు? ఏ బేసిస్ లో నిబంధనలకి అనుగుణంగా చేస్తున్నారా? దీనికంటూ ఒక ఫ్రేమ్ వర్క్ ఉండదండి. అసలు క్యాబినెట్ ఆమోదం చేయడం ఏంటి? ఒక పక్కన టీసీఎస్ మీదకి సైడ్ ట్రాక్ పట్టించి మొత్తం ఇక్కడ నుంచి ఒక పక్క నుంచి భూములు కొట్టే కార్యక్రమం. దీన్నేమో చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ, నేను మొత్తం అంతా ఏఐకి నేనే శ్రీకారం చుట్టాను, ఏఐకి నేనే పితామహుణ్ణి మరి అని చెప్పే కార్యక్రమం. మళ్ళీ గతంలో కూడా మనం చూసాం, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఐటీని నేనే తీసుకొచ్చాను, భారతదేశానికి ఐటీని నేనే పరిచయం చేశాను అని ఆయన చెప్పేవాడు. నేను అడుగుతా ఉన్నానండి, ఆ టైంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కాదా దీనికి శంకుస్థాపన చేసి IT cyber సిటీకి దీనికి శంకుస్థాపన చేసింది? నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే గనక ఐటీని తీసుకొస్తే మొత్తము బెంగళూరు సిటీలో హైదరాబాద్ కన్నా అద్భుతంగా బెంగళూరు సిటీలో IT పార్కులు ఉన్నాయి. ఇంకా వేల మంది ఉద్యోగస్తులు ఇంకా అక్కడే ఎక్కువ పనిచేస్తున్నారే. మరి అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదా? చంద్రబాబు నాయుడు గారా? మరి అదే విధంగా ఇక్కడ చెన్నైలో, తమిళనాడు చెన్నైలో మరి అక్కడ కూడా అద్భుతమైన IT పార్కులు ఉన్నాయి. మరి అక్కడ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడా? అప్పుడు నేను అడుగుతా ఉన్నానండి. మరి ఇదే ఊకదంపుడు ఉపన్యాసం తప్పితే ఆయన చేసింది కొంత శాతమే. ఇప్పుడు ఇవాళ ఎక్కడ ఏదైతే అక్కడ హైటెక్ సిటీ బిల్డింగ్ కట్టారో ఆ బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అదే సంస్థ కాంట్రాక్టర్ తో ఈయన ఎన్టీఆర్ భవన్ దగ్గర బిల్డింగ్ కట్టించుకోలేదనండి. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంతో కొంత లాభం ఉంటే గాని ఒక అడుగు ముందుకు వేయరు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఏదైతే ఈ హెచ్సియు భూములకు సంబంధించి మీకు సంబంధించిన మీకు చాలా క్లోజ్ అయిన బిల్లీరావు గారికి నాలుగు వందల ఎకరాలు అంటే అసలు అది ఎన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఇది కాకుండా ఇంకొకటి కూడా లోకేష్ గారి యొక్క తోడల్లుడు గారి గురించి కూడా ఒకటి చెప్పాలి. మరి నారా లోకేష్ గారి తోడల్లుడైన ఇప్పుడు విశాఖపట్నం ఎంపీ భరత్, ఆయన తండ్రి గారైన పట్టాభి రామారావు గారికి, ఆయనకి రెండు వేల పదిహేనులో జూలై రెండు వేల పదిహేనులో మీరు కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకి మండలానికి సంబంధించి జయంతిపురంలో ఏపీఐ ఐఐసికి చెందిన నాలుగు వందల తొంభై ఎనిమిది ఎకరాల భూమిని మీరు కేవలము లక్ష రూపాయలకి ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతాం. ఎకరం లక్ష రూపాయలకి ఇచ్చారని మా దగ్గర ఉన్న ఆధారాలు. అప్పుడు రెండు వేల పదిహేను జూలై పదిహేనున చంద్రబాబు నాయుడు గారు ఉత్తర్వులు ఇచ్చారు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ రోజు బహిరంగ మార్కెట్లో ఎంత తక్కువ వేసుకున్నా ఎకరం కోటి రూపాయలు, అంటే నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని అంటే ఎకరం లక్ష రూపాయలకి ఇవ్వడంలో దీని ఆంతర్యం ఏంటని అడుగుతున్నా. ఇప్పుడు మీరు రాజ్యాంగంలో మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏమని ప్రకా ప్రమాణ స్వీకారం చేస్తామండి? నాకు తెలియ వచ్చిన విషయాలు కానీ నాకు కానీ లేకపోతే నాకు బంధుప్రీతి లే లేకోకుండా అన్ని రకాలుగా అందరినీ సమానంగా చూస్తాను అని కదా మనం ప్రమాణ స్వీకారం చేస్తాము. మరి ప్రమాణ స్వీకారం చేసిన దానికి ఏ రకంగా మీరు తూట్లు పొడుస్తా ఉన్నారో అని అడుగుతున్నా. ఇంత అన్యాయంగా మీ తాలూకా మీ వ్యక్తులకి మీరు లాభాలు చేకూర్చుకోవట్లేదా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణం. ఇది కాకుండా రీసెంట్గా అండి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సిఎస్ గారు శర్మ గారు, పూర్వ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి సారీ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి అయిన శర్మ గారు, ఆయన ఇప్పుడున్న ప్రజెంట్ విజయానంద్ గారికి ప్రధాన కార్యదర్శి అయిన ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి అయిన విజయానంద్ గారు చీఫ్ సెక్రటరీ అనుకో, ఆయనకి ఇవాళ ఆయన ఒక లెటర్ రాశారండి. ఇప్పుడు ఆ లెటర్ని కూడా నేను ఒకసారి చదువుతాను. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి దగ్గర స్టీల్ కర్మాగారం నిర్మించేదానికి, అదేవిధంగా తీర ప్రాంతంలో ఒక పోర్ట్ నిర్మాణం చేసేదానికి ఏపీఐఐసికి చెందిన రెండు వేల మూడు వందల ఎకరాలు పైగా భూమిని రాష్ట్ర ప్రభుత్వం are Arcelor Arcelor Mittal private limited కంపెనీకి బదలాయించారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నానండి, ఈ అంశం కూడా Arcelor Mittal private limited company గురించి కూడా ఒక్కసారి మనం మాట్లాడదాం. ఇప్పుడు ఈ యొక్క ఏపీఐఐసి వారు రెండు వేల పది జూలైలో ప్రభుత్వము నక్కపల్లి మండలంలో రెండు వేల మూడు వందల ఎకరాలు సుమారుగా భూమిని సేకరించారు. అదే కాకుండా ఏడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమిని ప్రభుత్వ భూమి, అది కాకుండా ఏడు వందల యాభై మూడు ఎకరాల డీపట్టా భూమిని, ఇవన్నీ కూడా సాగులో ఉన్న కొంత ప్రభుత్వ భూమి, ఇవన్నీ కలిపి ఏపీఐఐసి వారు ఈ యొక్క భూమిని సేకరించారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నానండి, ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వ భూమి మీరు సేకరించినప్పుడు ఈ యొక్క ప్రభుత్వ సంస్థలకే కదండి యాక్చువల్గా చట్టం ఏం చెప్తుంది, మీరు ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఇది పద్దెనిమిది వందల తొంభై నాలుగు భూసేకరణ చట్టము, అదే కాకుండా రెండు వేల పదమూడులో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూసేకరణ చట్టాన్ని ఉల్లంఘించినట్టు కాదా? ఇప్పుడు ఏదైతే మీరు కేటాయించారు, మీరు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో అది కేవలం ప్రభుత్వం తాలూకా సంస్థలకే కదా మనం కేటాయించాల్సింది. మీరు ఈ రకంగా ప్రభుత్వ భూమిని అంతా కూడా ఈ రకంగా దారాదత్తం చేస్తూ అక్కడున్న స్టీల్ ప్లాంట్ ని కాపాడండి, దానికి ఆ స్టీల్ ప్లాంట్ కి ఒక క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి అని మేము అందరం కూడా నెత్తి నోరు పట్టుకుని అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మొత్తుకుంటా ఉంటే దాన్ని గాలి వదిలేసి ఇప్పుడు మీరు ఏదైతే చట్టాన్ని ఉల్లంఘిస్తూ మీరు అక్కడ ఉన్న పర్యావరణం, అక్కడ మీరు సుమారుగా ఎన్ని వేల కుటుంబాలు మత్స్యకారులు ఉన్నారండి, అక్కడ ఉన్న తీర ప్రాంతాన్ని అంతా కూడా మీరు తీసుకుని వచ్చి అక్కడ మీరు ఒక పోర్ట్ నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మేము అడిగే అంశాలు కూడా కాదు. ఇది ఎవరైతే ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అయినా కేంద్ర ప్రభుత్వానికి ఆ పూర్వ కేంద్ర ప్రభుత్వము కార్యదర్శి అయిన శర్మ గారు ఇప్పుడున్న మన విజయానంద్ సిఎస్ గారికి ఆయన లెటర్ రాశారు. దీనిపైన కూడా మీరు పూర్తి స్థాయిగా స్పందించాలి. ఎందుచేతనంటే, ఎందుకు అడుగుతున్నామనంటే, మీరు ఇన్ని వేల ఎకరాల భూమిని ఏపీఐఐసి మీరు తీసుకుని వచ్చి సేకరిస్తే ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘించి ఏ బేసిస్ లో మీరు భూములు కేటాయిస్తారని ఆయన కార్యదర్శి గారు అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వము స్పందించాలి. ఆయన ఎలాగ లెటర్ రాశారు, ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీ ఆ విజయానంద్ గారు కూడా ఆయన కూడా దీనిపైన స్పందిస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము అడిగేది ఒకటే క్వశ్చన్ అండి, ఒక రూపాయికి ఇడ్లీ కూడా రాదు, ఒక రూపాయి కనీసం టీ కూడా రాదు. మీరు ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకి వేల కోట్ల రూపాయల భూమిని ఏ రకంగా దారాదత్తం చేస్తారు? అది పాయింట్ నెంబర్ వన్. రెండో అంశము, ఊరు పేరు లేని ఒక సంస్థలు, ప్రైవేట్ సంస్థల్ని తీసుకొచ్చి వేల కోట్ల రూపాయల భూమిని ఏ రకంగా అన్యాక్రాంతం చేస్తారు? ఎకరం మీరు యాభై లక్షల రూపాయలకి ఏ రకంగా అన్యాక్రాంతం చేస్తారు? మేము అడిగే ప్రశ్నలు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఈ సంస్థలు ఆయిల్ కార్పొరేషన్స్ కానీ, లేకపోతే వివిధ బ్యాంక్స్ కానీ, హట్కోస్ కానీ, ఇవి అన్నిటికి మీరు ఒక రూల్ ఫ్రేమ్ చేశారు, ఎకరం నాలుగు కోట్ల రూపాయలకి అందించాలని. మీరు ఏ రకంగా ఇవన్నీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థల కన్నా ఈ ఊరు పేరు లేని సంస్థలు ఎక్కువ అండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆర్మీకి సంబంధించి ఎకరం కోటి రూపాయలు ఇస్తే దీనికి యాభై యాభై లక్షలకి ఎట్లా ఇస్తారు?
ఇంత అన్యాయంగా ప్రజల సొమ్మును దోచుకునే కార్యక్రమము ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీనికి ఇమ్మీడియట్ గా మా డిమాండ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. అసలు ఏం జరిగింది, వాస్తవాలు ఏం జరిగినాయి మీరు ప్రజల ముందర పెట్టాలి. అదేవిధంగా నేను మొత్తం మార్పు కోసం వచ్చాను, సమాజాన్ని మారుస్తానన్న పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. అప్పుడు IT minister ఎందుకు స్పందించాడండి ఈ ఊర్సా దాని గురించి నాకు తెలియగలుగుతాను. స్పందించాలా అక్కర్లేదా? దీనిపైన ఇమ్మీడియట్ గా స్పందించి మీరు ప్రజలకు వివరణ ఇవ్వాలి. అదేవిధంగా ఈ ఊర్సా ప్రమోటర్స్ కూడా ఇష్యూ అన్ని రోజులు జరిగిన తర్వాత మీరు క్యాబినెట్ లో తీర్మానం చేసుకున్నారు, అన్ని అయిన తర్వాత ఇంత పుంకాలు పుంకాలుగా కథనాలు వచ్చిన తర్వాత ఇరవై ఐదో తారీఖున మీరు స్పందిస్తారా? ఒక పది రోజులు గడిచిపోయిన తర్వాత మీరు స్పందిస్తారా? అంటే ఇన్ని రోజులు మీకు ఎందుకు వ్యవధి పట్టింది? అంటే ఇది క్లియర్ కట్ గా తేటతలం అవుతుంది. ఇది ఒక భారీ కుంభకోణానికి తెరతీసింది ఈ కూటమి ప్రభుత్వం అని మేము మీకు తెలియపరుస్తున్నాము. మీరు ఇమ్మీడియట్ గా ప్రజలకు వివరణ ఇచ్చే కార్యక్రమము చేయమని డిమాండ్ చేస్తాము.